sarvapindi బిడ్డ,
ఏమేమి వేసినావు ఇలా?
జీలకర్ర, ఎల్లిగడ్డ, కళ్యమాకు నూరిన, మళ్ళీ పల్లీలు కూడా కొంచెం పలుకులాగా ఇట్లా అన్న పొట్టు తీసి శనగపప్పు నానబెట్టింది.
ఆ, తర్వాత ఉమ్, ఉమ్. శనగపప్పు. ఆ, ఇలా వాటర్ వేసుకున్నావా?
వాటర్ వేసుకున్నా.
అంటే ఫస్టే వాటర్ వేసుకున్నావు.
నూరింది ఉంటుంది కదా, కడిగి పోసుకున్న జారును మసాలా వేస్ట్ కానియకుండా.
ఆహా, ఓకే, అది కూడా వేస్ట్ కానీ ఎట్లా వేసుకున్నావు. పిండి స్పెషలిస్ట్ మా కొడుకు. పిండి కనబడితే చాలు అగో అట్లా చేస్తాడు. నానబెట్టుకుని వేసుకోవాలా?
నానబెట్టేసుకుంటే జర మంచిగా ఉంటుంది,
ఉమ్.
కొంచెం మెత్తగా ఉండి కొంచెం టేస్ట్ ఉంటుంది.
ఉహు. ఇలా ఉప్పు కారం ఏమి వేయవా?
వేస్తాం మమ్మీ, కొంచెం ఉప్పు కారం. తెలంగాణ స్పెషల్ ఇది.
తెలంగాణ స్పెషల్.
sarvapindi అంటారు, గిన్నె పిండి అంటారు.
ఉమ్, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
కొంచెం ఉప్పు. అమ్మమ్మ అయితే నాకు రోజు స్కూల్ పోయేటప్పుడు ప్రతిరోజు గిన్నె పిండి పెట్టించేది,
ఉమ్.
ప్రతిరోజు తినేది. ఇట్లా కడాయి అన్న గిన్నె అన్న ఏదైనా తీసుకొని ఇట్లా కొట్టుకోవాలి.
ఇట్లా గిన్నె మొత్తం తిప్పుకోవాలా?
ఇక తిప్పుకొని కాల్చుకోవాలి.
దొడ్డుగా కావాలంటే దొడ్డుగా, సన్నగా కావాలంటే సన్నగా.
సన్నగా అంటే సన్నగా, ఎవరి ఇష్టం వాళ్ళు. కొందరికి సన్నగా తినాలనిపిస్తుంది, కొందరికి దొడ్డుగా తినాలి తినాలనిపిస్తుంది. ఓకే.
నాకు సన్నగా ఇష్టం, బావకేమో లావు ఉండడం ఇష్టం. కానీ నీకు కూడా దొడ్డుగానే ఇష్టం.
అన్నయ్యలకు కూడా మస్తు ఇష్టం, నీకు బాగా ఇష్టం.
ఇట్లా హోల్ పెట్టుకుంటే ఏమవుతుంది? మంచిగా ఉడుకుతుందా?
ఇట్లా మంచిగా నూనె పోస్తే మంచిగా కాలుతుంది అన్నట్టు. ఓలు ఓలు చేసి నూనె పూసుకోవాలి ఇట్లా.
ఉహు. కొద్దిగా.
ఇట్లా కొంచెం ఇక మంచిగా మంచిగా కాలుతుంది.
ఉహు. ఆ హోల్ లోపలికి నూనె పోయి మంచిగా
ఇట్లా పెట్టుకొని ఇక ఇప్పుడు
ఫ్రై అవుతుంది. ఇట్లా పెట్టుకోవాలా?
అయ్యే ప్రకటిస్తాను.
ఇట్లా కోసం మా మమ్మీ స్పెషల్ వంటకం.
కృష్ణ టేస్ట్ చూపిస్తాం అది నాకు తెలంగాణ వంటకం
ఉమ్. సూపర్ అను.
తీసుకోవద్దురే.
అవును.